Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలో గుంటూరు జిల్లా నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. నోటిఫికేషన్ నెంబర్ టూ అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ఈ నోటిఫికేషన్ అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనిలోని గుంటూరు జిల్లా రహదారులు మరియు భవనాల శాఖ వారి కార్యాలయ అధ్యా ఆధ్వర్యంలో ఉన్న ఇన్స్పెక్టర్ బంగ్లా యందు Watchman, ఆఫీస్ Subordinate మరియు Sanitary workers గాను అవుట్సోర్సింగ్ పద్ధతులను పనిచేయటకైతే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుచున్నవి. ఇక వివరాలలోని జిల్లా రహదారు మరియు భవనాల శాఖ నుండి పొందవచ్చును. పూర్తిగా చేయబడిన దరఖాస్తు అయితే పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటల లోపున జిల్లా రహదారు మరియు భవనాల శాఖ వారి కార్యాలయం నందున సమర్పించవలను. ఫ్రెండ్స్, దీనికైతే దరఖాస్తు స్వీకరించబడిన చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు మార్చి మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మనకైతే అది వర్కింగ్ డేస్లో అయితే మీరైతే ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే తీసుకో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇది ఏ ఏ పోస్టుల్లోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్, ఎంత ఏజ్ ఉండాలో చూసుకోవచ్చు ఇక్కడ మనం. ఇక Watchman పోస్ట్ చూసుకుంటే కనుక టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి and shall able to the read and write the Telugu language, must be the ride the bicycle, two wheeler. Friends, ఎవరైతే పదో తరగతి పాస్ అయి ఉండాలి, అదేవిధంగా తెలుగులో రాయటం చదవటం అయితే వచ్చి ఉండాలి. అదేవిధంగా నువ్వు కంపల్సరీగా సైకిల్ కానీ అదేవిధంగా నువ్వు బైక్ కానీ తోలడానికి తో వచ్చి ఉండాలి. ఇక వీళ్ళకి ఏజ్ చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి అయితే ఉంటుంది. అదేవిధంగాను నలభై ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి అయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాలు, డిజేబిలిటీ క్యాండిడేట్కి అయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికైతే రిమార్క్ చూసుకుంటే preference shall be the given the ex service man or the person have the experience as the security guard in the any security agency. ఎక్కడైనా కానీ వర్క్ చేసినట్టుగా ఉంటే కనుక వాళ్ళకైతే ఫస్ట్ ప్రయారిటీ అయితే వస్తారు. ఆ ప్రయారిటీకి అయితే మంచి ఫస్ట్ అయితే అవకాశం అయితే ఉంది. ఇన్ కేసు లేకపోతే కనుక ఫ్రెషర్గా అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఆ పోస్ట్ అయితే అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఆఫీస్ సబార్డినేట్గా చూసుకుంటే కనుక దీనికి కంపల్సరీగా పదవ తరగతి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా దీనికి తెలుగు చదవటం కానీ రాయడం కానీ వచ్చి ఉండాలి. అదేవిధంగా కంపల్సరీగా సైకిల్ తొక్కడం కానీ బైక్ నడిపించడం కానీ వచ్చి ఉండాలి. ఇక శానిటరీ వర్కర్గా చూసుకుంటే కనుక శానిటరీ వర్కర్కి అయితే దీనికైతే ఇంకా ఎడ్యుకేషన్ ఫామ్ అయితే లేదు. ఇక్కడ రిమార్క్స్లో చూసుకోవచ్చు. Preferences shall be the given to the person with the experience in the organization with have the expected in the field of the sanitization and friends, ఇదైతే కంపల్సరీగా అయితే ఆల్రెడీ వర్క్ చేసిన వాళ్ళు కానీ ఫస్ట్ ప్రయారిటీ అయితే అవకాశం అయితే ఉంది దీనికి. ఆల్రెడీ ఏదైనా ఆర్గనైజేషన్లో కానీ వీళ్ళు శానిటైజేషన్ వర్క్ చేసిన ఆ ఫీల్డ్లో ఉన్న వారికి అయితే ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇస్తారు. ఇక దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరైతే డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత అప్లై చేసుకోవచ్చు. ఇక public relationship officer and Guntur publishing notification to Telugu and English daily leading the newspapers. Friends, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్ డౌన్లోడ్ చేసుకున్న పీడిఎఫ్ ఫార్మెట్ని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.